చెప్తున్నాడు.
నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు పిఠాపురంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. ఏంటంటే వంగా గీత దగ్గరికి వెళ్ళి ఒక ఓటరు గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయమని అడిగాడు. ఆమె షాక్ అయింది. ఇందాకడేమో ఒక తాతగారేమో వెళ్ళి అడుగుతుందంట, గుర్తుంచుకొని గుర్తుని గుర్తుంచుకొని గుర్తునని. ఒక తాతగారు వచ్చి ఇక్కడ మీరు అలాంటివి చేయకూడదని చెప్పేసి చెప్పాడట. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఒక అతను వెళ్ళి, ఒక సామాన్యుడు వెళ్ళి వంగా గీత దగ్గరికి వెళ్ళి గాజు గ్లాసు గుర్తు కోటేయమని చెప్పేసి అడగడంతో ఆమె అవాక్ అయింది, షాక్ అయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి అయితే ఆమెలో ఉంది. అదేవిధంగా నియోజకవర్గం మొత్తం తిరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు ప్రైమ్ 9 టీవీ ఛానల్ ఒకసారి చూడండి. చూస్తే కనుక పిఠాపురంకి బస్సులు తండోపతండాలుగా హైదరాబాద్ నుంచి బస్సులు వేసుకుని వస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క మైక్ ఎట్ట పెట్టండి, గాసో గ్లాసో గలాసో గలాసో అంటున్నారు, ఇంకో పక్క జై జనసేన అంటున్నారు. సరే, ఇవన్నీ కూడా కొంచెంసేపు పక్కన పెడితే ఒక తాత అయితే ఒక మాస్టర్ స్ట్రోక్ ఇచ్చాడని చెప్పొచ్చు. అదేంటంటే ఏమి వెళ్ళి దండం పెడతా అడుగుతుందంట గుర్తుంచుకోమని, ఇక్కడ నువ్వు ప్రచారం చేస్తావు ఏంటో అని చెప్పేసి మొహం మీద అడిగాడు. ఆ పక్కన ఏదో అడగగానే అదిగో మొహం మీద టేపుని పెట్టాడు. సో మొత్తానికి పిఠాపురంలో వంగా గీతకి ఎదురవుతున్నటువంటి వీటిని అవమానాలు అనాలా ఇంకేమనాలో తెలియట్లేదు, కానీ వేవ్ మాత్రం క్లియర్గా కనిపిస్తుంది బాసు, మామూలుగా లేదు. రచ్చ రచ్చ చేస్తున్నారు పిఠాపురంలో, ఎక్కడ చూసినా కానీ 1,00,000 మెజారిటీ అంటున్నారు. వంగా గీతకి జరుగుతున్నటువంటి వీటిని అవమానాలు అనొద్దులే కానీ ఈ టైంలో. బట్ ఏంటంటే ఒక సామాన్యుడు ఆమె దగ్గరికి వెళ్ళి, ఒక సామాన్యుడు పక్కనే వాడు వీడియో తీస్తున్నాడు, ఆ వీడియో కూడా వచ్చింది. ఒక సామాన్యుడు ఆమె దగ్గరికి వెళ్ళి గాజు గ్లాసు గుర్తు కోటేయండి అంటే ఆమె అవాక్ అయిపోయి పక్కన వాళ్ళకి చెప్పుకుంటుంది గాజు గ్లాసు గుర్తు కోటేయమంటున్నాడు అని చెప్పేసి. అది చూసిన తర్వాత నాకు చాలాసేపు నవ్వుకున్నాను అనమాట నేను. సో అలా ఉంది ఈ రోజున పిఠాపురంలో. ముఖ్యంగా ఏంటంటే క్లియర్ వేవ్ అండి, అస్సలు క్లియర్ వేవ్, క్లీన్ స్వీప్ అంటారు కదా, ఊడ్చిపెట్టేస్తాడు పిఠాపురం మొత్తాన్ని pawan kalyan గారు ఊడ్చిపెట్టబోతున్నాడు. క్లియర్ కనిపిస్తుంది, ఎవరి నోటి నుంచి అయినా ఒకటే మాట, pawan kalyan pawan kalyan pawan kalyan. గాజు గ్లాస్, అస్సలకి ఆ గాజు గ్లాసు గుర్తు ఏదైతే ఉందో అది ప్రజల్లో ఇంకిపోయిందని చెప్పొచ్చు పిఠాపురం ప్రజల్లో. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల కొంతమంది ఏవో ప్రలాపనలు పేలుతున్నారంట. ముఖ్యంగా ఏంటంటే మన లైట్స్ని ఏదో ఆఫ్ చేస్తున్నారని, డిమ్ చేస్తున్నారని, సరిగ్గా లైటింగ్ లేకుండా చేస్తున్నారని పోలింగ్ బూత్లో ఒకటైతే బయటకు వచ్చింది. మరి దీనిపై ఎలక్షన్ కమిషన్ మరి ఎలాంటి చర్యలు తీసుకుని చూడాలి. ఎందుకంటే నేను చూసా ఈరోజు నేను ఓటేయడానికి వెళ్ళా. సో ఇదిగోండి ఓటేయడానికి అయితే ఈరోజు నేను వెళ్ళా. అయితే ఎలక్షన్ కమిషన్ అయితే అద్భుతంగా చేసింది నిజంగా, వాళ్ళు చేసినటువంటి పనులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. బట్ ఏంటంటే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటే అక్కడ కొంచెం ఇబ్బంది తప్ప ఆ పిఠాపురంలో కూడా మామూలుగా లేదు, ఆ పోలీసులు బాగా పనిచేస్తున్నట్టు నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అల్టిమేట్గా ఏంటంటే పిఠాపురంలో ఒక మాస్, ఒక వేవ్ క్రియేట్ అయింది. దాన్ని ఆపడం ఎవరితరం కూడా కాదు. చివరాఖరికి వంగా గీత దగ్గరికి వెళ్ళి, వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వంగా గీత దగ్గరికి వెళ్ళి జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకి ఓటేమని జనం అడుగుతున్నారు, జనం అడుగుతున్నారు. ఈమె పోలింగ్ బూత్లో, సరే ఆ అభ్యర్థులు పోలింగ్ బూత్కి వెళ్ళి పర్యవేక్షించుకొస్తారు అనమాట, ఎలా జరుగుతుంది ఓటింగ్ సార్లు అని చెప్పేసి వెళ్ళి ఆమె దండాలు పెడుతున్నా కానీ జనం దండాలు కూడా తిరిగి పెట్టినటువంటి పరిస్థితి. ఆ దండాలతో పాటు ఈమె ఏదో గుర్తులు గుర్తుంచుకోండి అంటే తిప్పి ఈ టైంలో ఇక్కడ చెప్పడం కరెక్టా అని చెప్పేసి ఒక 70 ఏళ్ళ తాతగారు అడగడంతో అవాక్కైపోయింది. అక్కడ నుంచి జంపు మామూలుగా లేదు. ఓ పక్క ఫ్రస్ట్రేషన్ అని చెప్పొచ్చు, ఇంకో పక్క వీళ్ళు చేస్తున్నటువంటి చేస్తలు. బేసిక్గా గోదావరిలో ఎట్టకారం నేను సినిమాలో చూడడం డైరెక్ట్ ఏమంత అంత లేదు కానీ ఎట్టకారం, బట్ ఏంటంటే గోదావరి వాళ్ళ దగ్గర ఎట్టకారం నెక్స్ట్ లెవెల్ ఉంటుందని తెలుసు. ఆ ఎట్టకారం ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి చేష్టల ద్వారా స్పష్టంగా కనిపిస్తుంది. వంగా గీతని ఎలా టార్గెట్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజున ఆమె ఏడుస్తూ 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 మాట్లాడింది అనమాట. ఒక సింపతి గేమ్ అయితే ఆడింది. సింపతి గేమ్స్ వర్కౌట్ కావు అని పిఠాపురం ప్రజలైతే తీర్పిచ్చేశారు. అంటే సింపుల్గా ఆమె దగ్గరికి వెళ్ళి గాజు గ్లాసు గుర్తు ఓటేయమంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఏం మాత్రం కూడా సింపతి వర్కౌట్ కాదు. ఈసారి పిఠాపురం ప్రపంచవ్యాప్తంగా మారు మోగుతుంది. రోజుకు 2-3 సార్లు ట్రెండ్ అవుతుంది. ట్విట్టర్లో ట్రెండే trend. AP pawan kalyan in Pithapuram అని చెప్పేసి, విన్నింగ్ ఇన్ పిఠాపురం అని చెప్పేసి, ఒక్కటి కాదు రెండు కాదు పిఠాపురం అని చెప్పేసి. సో ఓ రేంజ్లోకి అయితే పిఠాపురాన్ని pawan kalyan గారు తీసుకెళ్లారు. పిఠాపురం జనం అయితే కనుక వన్ సైడెడ్గా ఉన్నారు. లక్ష మెజారిటీ తగ్గదంట, ఆ రేంజ్లో ఉంది. అంతకు మించి అంటున్నారు తప్ప అంతకు లోపు అయితే లేదు. అన్ని కులాలను ఏకం చేస్తాడు pawan kalyan. కులాల వారీగా అక్కడ ఏం లేవు. ఎన్ని కొట్లాట్లు పెట్టాలని, ఎన్ని యుద్ధాలు చేయాలని చెప్పి చేసినా కానీ ఏం అవ్వట్లేదు. అంతా వన్ సైడ్ అయితే అయిపోయింది. స్పష్టంగా ఈరోజు కనిపిస్తుంది. వంగా గీతకి పూర్తి స్థాయిలో నెగిటివిటీ కనిపిస్తుంది. అదేవిధంగా ఇంతకుముందు వీడియోలో కూడా నేను మాట్లాడాను అనమాట. అదేంటంటే ఈమె ఒక జనసేన పార్టీ కార్యకర్త ఏం చేశాడంటే మెడలో రెడ్ కలర్ కండువా, అంటే జనసేన పార్టీ pawan kalyan గారి ర్యాలీలో మనం వేసుకుంటారు కదా, సో అది వేసుకొని వచ్చాడనమాట ర్యాలీకి. సారీ పోలింగ్కి వచ్చాడు. పోలింగ్కి వస్తే బూత్లో ఆమె ఆపి ఆ కండువా తీపిచ్చినటువంటి పరిస్థితి. సో అక్కడ ఉన్న సోషల్ మీడియాలో మొదలెట్టారు, ఇదేమన్నా జనసేన, ఇదేమన్నా వైసీపీ పార్టీకి తగునా, జనసేన పార్టీ అఫీషియల్ జెండా అదేమన్నా కాదు కదా, సింబల్ కాదు కదా, గాజు గ్లాసు తీసుకొచ్చి అని చూపించలేదు కదా, పార్టీ ఎర్రగున్నంత మాత్రాన మీరు అది తీపిచ్చేస్తారు, తీయించడం ఎంతవరకు కరెక్ట్ అంటూనే ఇక సోషల్ మీడియాలో ఒక రకమైన దాడి స్టార్ట్ చేశారు. ఏమంటే ఈమె కూడా ఎర్ర చీర కట్టుకుంది. ఇప్పుడు జనసేన పార్టీలో ఉండేది రెండు రంగులు, ఒకటి ఎరుపు, రెండు తెలుపు. సో ఎరుపు తెలుపు, మరి ఈమె కూడా ఎర్ర చీర కట్టుకుంది కదా, ఎంతవరకు కరెక్ట్ ఆ విధంగా అనడం అనేది కూడా సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేయడం జరుగుతుంది. సో ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు అదేవిధంగా సీలింగ్ ఫ్యాన్లు ఉన్నాయని చెప్పేసి ఫ్యాన్లు పీకిచ్చేసారా, ఫ్యాన్ సింబల్ ఉందని చెప్పేసి లేదు కదా. సో అల్టిమేట్గా అయితే పిఠాపురం నుంచి ప్రజల తిరుగుబాటు స్పష్టంగా పోలింగ్ బూత్లో కనిపిస్తుంది. అది కనిపించడానికి ఈ రోజున జరుగుతున్నటువంటి పర్యవసానాలు అని చెప్పొచ్చు. సో ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అవ్వాతాతల దగ్గర నుంచి, చిన్నపిల్లల దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి కూడా ఈ రోజున pawan kalyan గారికి పూర్తి స్థాయిలో మద్దతు అయితే వచ్చింది. ఆ మద్దతు ఈ రోజున కనిపిస్తుంది. మొత్తానికి ఇలా జనం మాట్లాడుతుంటే వంగా గీత గారి పోషణ ఏ విధంగా ఉందంటే మొహం నల్లగా మాడిపోయినటువంటి పరిస్థితి, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ మాదిరి. అంటే ఈమెకి రకరకాల ఆశలు అయితే ఎవరో చూపారంట. అంటే డిప్యూటీ సీఎం ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారంట. లాస్ట్ టైం కూడా గాజువాక నుంచి పోటీ చేసిన సందర్భంలో pawan kalyan గారి మీద గెలిస్తే గ్రంథి శ్రీనివాస్ కూడా అది ఇస్తానని చెప్పాడట. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన పట్టించుకోలేదు, మంత్రివర్గంలోకి తీసుకోలేదు, ఏమీ చేయలేదు. ఇక ఇప్పటికైతే ఈమెకి డిప్యూటీ సీఎంని చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు, అది కూడా వర్కౌట్ అయ్యే ప్రసక్తే లేదు. సో వచ్చి ఒకవేళ ఇచ్చినా కానీ వాళ్ళు తాత్కాలిక సంతకాలు చేసేటటువంటి పర్సన్సే తప్ప వీళ్ళంతటి వీళ్ళు డెసిషన్స్ తీసుకునేది ఏమాత్రం కూడా ఉండదు. సరే, ఈ టైంలో ఇదంతా కూడా పక్కన పడేస్తే ఓవరాల్గా చెప్పేది ఏంటంటే పిఠాపురంలో pawan kalyan పవర్ కొనసాగిస్తున్నారు. సో ఆ పవర్ని దాటి వంగా గీత నెగ్గుకు రావడం కానీ ఎదురుకెళ్ళడం కానీ ఏం మాత్రం కూడా వర్కౌట్ అయ్యేటట్టు కనిపించట్లేదు. అవ్వాతాతల దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చివరాఖరికి వంగా గీతనే ఓటు వేయమని, జనసేన పార్టీ గాజు గ్లాసు సింబల్కి ఓటు వేయమని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితి. అది కూడా పోలింగ్ బూత్లో ఆమె వచ్చేసి దండాలు పెడుతుంటే జనసేన పార్టీకి ఓటు వేయండి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే pawan kalyan గారు ఒక ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోని ప్రకంపన సృష్టించడమే కాకుండా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ కంటే కూడా నెక్స్ట్ లెవెల్ మార్జిన్తో కొట్టబోతున్నాడని పిఠాపురం ప్రజల సాక్షిగా తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మీరు వెళ్ళి ఒకసారి ప్రైమ్ 9 టీవీ ఛానల్లో చూసుకోండి. వందలాది బస్సులు ఇప్పుడు పిఠాపురం వస్తున్నాయి, ఇప్పటికీ కూడా వస్తున్నాయి, ఈ క్షణానికి కూడా పిఠాపురం వస్తున్నాయి. వచ్చి అక్కడ ఇంటికి కూడా వెళ్ళట్లేదు బహుశా వాళ్ళు, డైరెక్ట్గా మన పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చి ఓట్లు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులంతా కూడా పోలింగ్ బూత్ల దగ్గర నిలబడి అక్కడ నుంచి ఎక్కించుకెళ్ళిపోయి, ఆ బస్సు దింపిన వెంటనే ఎక్కించుకెళ్ళిపోయి ముందు పోలింగ్ బూత్లో నిలబడి ఓటేపిస్తున్నటువంటి పరిస్థితి. అది pawan kalyan గారి మీద పిఠాపురం ప్రజలు పెంచుకున్నటువంటి ప్రేమ, అది స్పష్టంగా ఈ రోజు నాకైతే కనిపించింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. వంగా గీత దగ్గరికి వెళ్ళి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయమంటే అవాకై షాక్ అయిన తర్వాత నేను అరగంట సేపు నవ్వుకున్నా చూసిన తర్వాత ఆ వీడియో చూశాక.